హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయేది చాణక్య నీతి శ్లోకం ఫోర్. అసలు చాణక్య నీతి ఏం చెప్తుందో తెలుసుకుందాం. మూర్ఖ శిష్యో వదేష్ణ దుష్ట స్త్రీ భరణేనే చ దుఃఖింతే నమ్రయోగేనే పండితే అవ్యవసితతి. దీని అర్థం ఏంటంటే, మూర్ఖుడైన శిష్యుని చదివించిన, దుష్టురాలైన స్త్రీని భరించిన, దుష్టురాలైన స్త్రీని పోషించిన, ఎప్పుడు ఏడుస్తున్న వాడితో స్నేహం చేసినా విధ్వంసుడైన వాడు కూడా దుఃఖింతుడవుతాడని చాణక్యుడు చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఎంత తెలివైన వాడైనా మూర్ఖుడైన శిష్యుణ్ణి చదివించితే, దుష్టురాలైన స్త్రీతో కాపురం చేస్తే, కష్టాలు రోగాలతో ఉన్న వారి మధ్య ఉంటే ఎంతటి తెలివైన వాడైనా ఎంతటి విధ్వంసుడైన వాడు కూడా కిందికి పడిపోవాల్సిందే అని అర్థం. ఇక్కడ చాణక్యనీతి ఏం చెప్తుందంటే, ఒకటి, శిష్యుడు మూర్ఖుడైతే వాడికి చదువు చెప్పనక్కర్లేదు. రెండు, దుష్ట స్త్రీతో సంబంధం పెట్టుకోకూడదు, అలాంటి వారికి దూరంగా ఉండాలి. మూడు, దుఃఖంలో ఉన్న వాళ్ళ మధ్య ఉండకూడదు. కాబట్టి తెలివైన వాడు ఈ ముగ్గురికి దూరంగా ఉండాలి. ఒకటి మూర్ఖుడు, రెండు దుష్ట స్త్రీ, మూడు దుఃఖింతుడు. ఈ ముగ్గురికి దూరంగా ఉంటూ నువ్వు బతకాలని చాణక్య నీతి ఇందులో చెప్తుంది. ఎందుకంటే ఈ ముగ్గురితో ఉంటే కష్టాల్లో ఉన్నట్టే అని అర్థం అన్నమాట.